ఇది లేక్ వ్యూ అపార్ట్మెంట్స్ అండి. ఇక్కడ అపార్ట్మెంట్లు అద్దెలకి ఇస్తారు. వస్తే ఇది ఆఫీస్ అండి. ఇక్కడికి వచ్చి మనం అద్దెలకి ఇచ్చే ఇళ్ళు ఇవ్వండి, అద్దెలకి ఇస్తారు. ఈ అపార్ట్మెంట్లు అన్నీ కూడా చెక్కలతో నిర్మాణం చేసిన ఇళ్ళేనండి. అన్నీ చెక్కలతో కట్టినాయేనండి. చెక్కలతో నిర్మాణం చేసిన ఇళ్ళే ఇలా ఉంటాయండి. అద్దెలకి ఇస్తారు చూడండి. అమెరికాలో కార్లు చాలా రకరకాల కార్లు ఉంటాయండి. ఈ కారు చూడండి, ఒక టైటానిక్ షిప్ లాగా ఎంత బారుగా ఉందో. ఇందులో పది మంది పడతారంటండి. ఈ కారులో అన్ని లగ్జరీలు అన్నీ ఉంటాయంటండి. అన్నీ బార్ అండ్ రెస్టారెంట్ కార్లు అన్ని రకాలుగా పది మంది కూర్చోవచ్చు అంటండి లోపల. అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. రకరకాల కార్లు, రకరకాల మోడల్స్ కార్లు అండి. అమెరికాలో కూడా అన్ని ఖరీదు కూడా అలాగే ఉంటాయి. ఇది మెయిన్ రోడ్ అండి. కాలిఫోర్నియాలో ఫ్రీమౌంట్ ఏరియాలో ఇది ఒక మెయిన్ రోడ్ ఏరియానండి. షాపింగ్ కాంప్లెక్స్ అండి. హబ్ అంటారండి. కాలిఫోర్నియాలో ఫ్రీమౌంట్ ఏరియా హబ్ అంటారండి దీన్ని. ఫ్రీమౌంట్ హబ్ అండి. ఇదంతా కూడా రోడ్డు అండి. అమెరికాలోని బస్ స్టాప్ అండి ఇది. ఇక్కడ సిటీ బస్సులు ఆగే స్టాప్ అండి ఇది. కానీ ఎప్పటికో వస్తాయండి బస్సులు. మనలాగా ఎక్కువ బస్సులు ఉండవు. ఏదో ఎప్పటికో అరగంటకో గంటకో బస్సు వస్తుందండి. అదండి. ఇదంతా బస్ స్టాప్ ఏరియా. ఇదంతా ఫ్రీమౌంట్ ఏరియానండి. హబ్ ఏరియా అంటారు. అమెరికాలోని కాలిఫోర్నియా స్టేట్లో ఫ్రీమౌంట్ ఏరియా హబ్ ఏరియానండి ఇదంతా. మొత్తం ఎప్పుడు రష్గా ఉండే ఏరియానండి. రకరకాల కార్లు రకరకాలుగా ఉంటాయండి చూడండి. మేము ఇక్కడ బస్ కోసం వెయిట్ చేస్తున్నామండి. ఈ బస్ స్టాప్ ఇది. ఈ బస్ స్టాప్ కోసం ఎదురు చూస్తున్నాం. ఇక్కడ మన ఇండియన్నే బాంబే ఈ సారు ఇది సార్ ఇది సార్ని is Indian Bombay. Sit down. Bombay మనిషి అండి ఈయన. బాంబే నుంచి వచ్చారు ఈయన. ఆయన కూడా మాతో కలిసి బస్ స్టాప్లో కూర్చున్నారండి. ఇవన్నీ షాపింగ్ కాంప్లెక్స్ అండి, రోడ్డు పక్కనే ఉంటాయి. ఫ్రీమౌంట్ హబ్ ఏరియా అండి. చూడండి కార్లు అసలు ఎంత స్పీడ్గా వెళ్తూ ఉంటాయో. ఇక్కడ స్లోగా వెళ్తే పని చేయవంటండి. అంత స్పీడ్గానే వెళ్ళాలంట. స్లోగా వెళ్తే ఊరుకోరు. మనం రోడ్డు దాటాలంటే నొక్కు ఒకసారి బటన్ నొక్కారా? ఇక్కడ సిగ్నల్ మనం బటన్ నొక్కాలండి. బటన్ నొక్కితే మనకు అక్కడ చూపిస్తుంది నడవమని. అప్పుడు వెళ్ళాలి. కానీ ఎలా పడితే అలా వెళ్తే ఇక్కడ ఊరుకోరండి. చూడండి ఎంత రష్గా ఉంటుందో. ఫ్రీమౌంట్ ఏరియానండి అమెరికాలో ఫ్రీమౌంట్. అది కూడా బస్సులు కూడా చూడండి, బస్సులు కూడా ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఫ్రీమౌంట్ ఏరియా అండి.
ఇది ఒక మెయిన్ సెంటర్ అండి, ఫ్రీమౌంట్ హబ్ ఏరియానండి, మెయిన్ సెంటర్. ఇప్పుడు మనకి సిగ్నల్ అక్కడ నడ నడక అనేది వేసాడండి. దాంతో కార్లన్నీ ఆగిపోతాయి మేము వెళ్ళేంత వరకు కూడా. మేము వెళ్ళాక అప్పుడు కార్లు వెళ్తాయండి. ఇది వాలేరో అనే ఒక పెట్రోల్ బంక్ అండి. ఇక్కడ ఎక్కడికక్కడ పెట్రోల్ బంకులు ఉంటాయండి. కానీ ఇక్కడ మన ఇండియాలో లాగా పెట్రోల్ బంకులో ఎవరు కూడా మనలాగా కొట్టరండి. ఏ కారుకి ఆ కారు పెట్టుకుని వాళ్ళు తీసుకోవాల్సిందేనండి. మీకు అది కూడా నేను చూపిస్తున్నానండి, చూడండి. అదండి, ఈరోజు అమెరికాలోని కాలిఫోర్నియాలో ఫ్రీమౌంట్ ఏరియాలో ఉన్నాం మేము. ఇక్కడ పెట్రోల్ బంకు మీకు చూపిస్తున్నామండి. ఇక్కడ పెట్రోల్ బంకులో మన ఇండియా లాగా మనం కొట్టుకోవడం కాదండి, ఇక్కడ వా మనమే కొట్టుకోవాలి. వాళ్ళే వర్కర్లు ఎవరు ఉండరండి, మనమే కొట్టుకోవాలి. మీకు అది చూపిస్తున్నాం. ఇవాళ పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అండి, మంగళవారం. ఈరోజు అమెరికా కాలిఫోర్నియా ఏరియాలో ఫ్రీమౌంట్ ఏరియాలో ఉన్నాము. ఇవన్నీ కూడా మేము చూపిస్తున్నామండి, మీ చూడండి. ఇదిగోండి పెట్రోల్ బంకు మా వెనకాల వాలేరో పెట్రోల్ బంక్ అండి. ఇది ఒక ఫేమస్ గల పెట్రోల్ బంక్ అంటండి. ఈ పెట్రోల్ బంకు మీకు చూపిస్తాం చూడండి. వాలేరో పెట్రోల్ బంక్ అండి అది. ఈ పెట్రోల్ బంకులో ఎవరు వచ్చినా కానీ వాళ్ళకంతట వాళ్ళే గ్యాస్ అంటారండి. ఇక్కడ పెట్రోల్ అనరు, గ్యాస్ నింపుకోవడం అంటారు. అంటే మనమే కొట్టుకోవాలి కారుకి, ఇక్కడ ఎవరు కొట్టరు, ఎవరైనా కూడా మనమే కొట్టుకోవాలి. మీరు రండి, సర్వీసింగ్ కానీ అన్నీ కూడా ఇక్కడే చూసుకో చూదురు కానీ అంటున్నాడు ఆయన. ఈయన ఇక్కడ ఆయన ఇలా కార్డు పెట్టాలంటండి. ఇలా కార్డు పెట్టి వీళ్ళు గ్యాస్ అంటారు దీన్ని, పెట్రోల్ అంటారు. ఇక్కడ అంతా గ్యాస్ ఫిల్లింగ్ అంటారు. గ్యాస్ ఫిల్లింగ్ మనమే చేసుకోవాలా. ఈయన ఈ ఈ యొక్క కారు ఓనర్ గారు ఈయన ఈయన ఫిల్లింగ్ చేసుకుంటున్నారు. మీరు చూడండి, అలా మొబైల్ ద్వారా మనం ఫిల్లింగ్ చేసుకుంటే మనకు ఆ గ్యాస్ ఫుల్ అవుతుంది అన్నమాట. ఈయన కూడా మన ఇండియానండి, పంజాబు. ఈయన చూడండి, ఇలాగే మరి పెట్రోల్ ఆయనకి అంతటా ఆయనే కొట్టుకోవడం జరుగుతుంది. ఈయన పంజాబ్, మన India. Our nation is India. <laughs> ఆప్కా ఇండియా ఓ ఆప్కా నామ్?
Yeah, India. मेरा नाम जुगलाल।
అచ్చా అచ్చా. ఈయన పంజాబ్ అండి, మన ఇండియా వాళ్ళు. మేము అమెరికా కాలిఫోర్నియా వచ్చి ఇక్కడ పెట్రోల్ ఏ విధంగా కొడుతున్నారో మీ అందరికి చూపించాము. మన ఇండియా వాళ్ళు దొరకడం నిజంగా కంగ్రాచులేషన్, చాలా అదృష్టం. ఆయన బాగా మనకు చెప్పాడు ఈ విధంగా కొట్టుకోవాలండి. ఈ విధంగా కొట్టేసుకున్న తర్వాత పెట్రోలు ఫుల్ అయిపోయిన తర్వాత వాళ్ళు క్లోజ్ చేసి ఆ డబ్బులు కార్డు ద్వారా వాళ్ళు పంపిస్తారంటండి. అదండి. కాబట్టి మీకు మీకు ఒకసారి చూపిస్తున్నాను, చూసుకున్నారు కదా, చేసుకున్నా అంటే thank you.